ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కూలగొడతాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఒక ఫోటో తీసి
మాట్లాడేది ఎవరో మాట్లాడినట్టుగా తిల్లి.
ఒక ఫోటో.
భాస్కర్, భాస్కర్.
ఈరోజు జనగామ జిల్లా ఎమ్మెల్యే క్యా ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో మా గౌరవ కౌన్సిలర్స్, మాజీ చైర్మన్స్ మరియు వైస్ చైర్మన్ గారు, మా బీఆర్ఎస్ పట్టణ నాయకులు, మండల నాయకులు అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ, ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కేటీఆర్ గారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రు. అసెంబ్లీలో కుట్రపూరితంగా చర్చకు రానియకుండా చేసి చేసినా కూడా మేము వీటికి భయపడేది లేదు. ఇవాళ మా నాయకులందరూ కూడా మీకు స్పష్టంగా దాని వివరాన్ని ఇచ్చిండ్రు. మళ్ళీ నేను ఇవ్వడం మళ్ళీ డబుల్ డబుల్ అవుతుంది కాబట్టి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మా జనగామ ఎమ్మెల్యే అన్నగారి నాయకత్వంలో మా జనగామ పార్టీ పట్టణం మరియు మండల పార్టీ ఎప్పుడూ పోరాటానికి సిద్ధంగా ఉండి కాంగ్రెస్ ప్రజాపాలనలో తప్పుదారి పట్టించి ఒక్కరికి కూడా ప్రయోజనం లేకుండా చేసి ఈ తప్పుడు కేసులు బనాయించి చేసినా కూడా న్యాయపరంగా చట్టపరంగా మేమందరం కూడా మా పార్టీకి అండగా ఉండి ఖచ్చితంగా ఎదుర్కొని మేము న్యాయపరంగా కొట్లాడతామని చెప్పి మా అందరం కూడా ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులు కానీ ఎవ్వరు కానీ వేరే పార్టీలకు వెళ్ళలేదు. మేమందరం కూడా ఏకతాటిపై నిలబడి ప్రతి ఒక్క ప్రజా సమస్య మీద కొట్లాడి మేమందరం కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ కుట్రపూరిత నైజాన్ని బయటపెట్టి ప్రజలకు న్యాయంగా సాధించేటట్టుగా మేమందరం కూడా చేస్తామని చెప్పి మనసారా కోరుకుంటూ మీరు మీడియా మిత్రులకు నమస్కారం.
అందరికీ నమస్కారం. నిన్న మా పార్టీ అధ్యక్షుడు కేటీఆర్ గారి పైన ఏదైతే గవర్నమెంట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందో, ఫాల్స్ ఎఫ్ఐఆర్, దాని గురించి మా పట్టణ ప్రజలకు క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసినాం. నిన్న ఏదైతే ఉందో మా పార్టీ అధ్యక్షుని పైన ఇది ఫార్ములా వన్ ఈ అదా ఎలక్ట్రానిక్ కార్ రేస్ గురించి ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారో అది యాంటీ కరప్షన్ ఛార్జెస్ కింద చేశారు. అసలు యాక్చువల్గా యాంటీ కరప్షన్ ఛార్జెస్ దేనికి పెడతారు? ఐదర్ రేస్ కండక్ట్ చేసిన కంపెనీ కన్నా బెనిఫిషియల్ ఉండాలా, లేకపోతే ఎవరైతే ఆ ఈవెంట్ను ఎంకరేజ్ చేసినారో గవర్నమెంట్ పక్షాన వాళ్ళకైనా బెనిఫిషియల్ ఉండాలి. ఇక్కడ ఎవరికి కూడా బెనిఫిషియల్ లేదు. ద ఏదైతే అమౌంట్ స్పెండ్ చేసిందో గవర్నమెంట్ గవర్నమెంట్ స్పెండ్ చేసిన అమౌంట్ ఒక అటానమస్ బాడీ ఇచ్చింది, అటానమస్ బాడీ నిర్ణయం చేసింది.
అటానమస్ బాడీని చైర్ చేసేది అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు. కానీ ఆ, ఎవరైతే చైర్ చేస్తున్నారో వాళ్ళకు ఫండ్స్ ఆథరైజ్ చేసే పర్మిషన్ ఎప్పుడు కూడా ఉండదు. ఇప్పుడు ఎక్కడ కూడా they only give a formal approval. Formal approval అంటే ఓకే చెప్తారు అంతేగాని ఏదైతే ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తారో అటానమస్ అటానమస్ బాడీ ట్రాన్స్ఫర్ చేస్తుంది. అటానమస్ బాడీని క్వశ్చన్ చేసే అధికారం ప్రభుత్వానికి కూడా ఉండదు. పోయిన ప్రభుత్వం హయాంలో ఆ టైంలో అటానమస్ బాడీ ట్రాన్స్ఫర్ చేసిన ఫండ్స్ మిస్యూజ్ అయినాయని ఎవరైతే చైర్ చేస్తున్నారో, he is a nominal chair, అంటే ఆయనకు ఆథర్ ఫండ్స్ ఆథరైజేషన్ ఉండదు. ఏ వన్గా చేయడానికి ఉద్దేశం ఏంటిది? It is wantedly done. వాంటెడ్గానే అది అది చేసినారు. వాంటెడ్గా చేసి ఒక ఫాల్స్ కేస్ ఎంబెడ్ చేసి ప్రెషరైజ్ చేద్దామని చేస్తున్నారు. గవర్నమెంట్ ఎంతసేపటికి ప్రెషరైజ్ చేస్తే కాదు, వాళ్ళు దేనికైతే ఉన్నారో వాళ్ళ పనులు సక్రమంగా చేయాలి. ఫస్ట్ థింగ్, ఓ రెండు ఇష్యూస్, మేజర్ ఇష్యూ. ఒక లగచర్ల ఇష్యూ అయింది మొన్ననే. టీఆర్ఎస్ గత ప్రభుత్వం, మా ప్రభుత్వం ఉన్నప్పుడు వేల ఎకరాల అక్విజిషన్ చేసాం. ఏది ఇండస్ట్రియల్ పర్పస్లో కానీ పబ్లిక్ నీడ్స్ ప్రకారంగా చేసినాం. ఎక్కడ కూడా ఇంత మేజర్ ఇష్యూ కాలేదు. There were minor issues. Minor issues అనేది సర్వసాధారణం. వీళ్ళు అది కూడా హ్యాండిల్ చేయలేకపోతున్నారు. That was the major issue. ఆ ఇష్యూస్ని ఎగ్జాజరేట్ చేసి ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో అన్వాంటెడ్ కేసెస్ అవి పెట్టేసి ప్రెషరైజ్ చేయడం కాదు. ప్రభుత్వం అనేది అది చేయకూడదు. ప్రభుత్వం they need to have a way to acquire the land. వాళ్ళను అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి కూడా, ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ ప్రభుత్వం రాగానే ఏం చేస్తుంది అంటే they'll take a stance. Major departments ఉంటాయి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎడ్యు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. గవర్నమెంట్ ఫామ్ అయిన టెన్ ఫిఫ్టీన్ డేస్లో they'll take a stance. ఇది నా వ్యవసాయ విధానం, ఇది నా ఇండస్ట్రియల్ విధానం, ఇది నా హెల్త్ విధానం. ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది. గుంపు మేస్త్రికి ఆ స్టాన్స్ తీసుకునే ఆలోచన కూడా లేదు, అది తీసుకోవాలన్న ఆలోచన కూడా లేదు. ఆయనకు పబ్లిక్ హెల్త్ ఏంటిది, హెల్త్ డిపార్ట్మెంట్ ఏంటి, ఈ రెండింటి మధ్య తేడా కూడా తెలియదు. అటువంటి వ్యక్తి ఈ గవర్నమెంట్ హెడ్ చేసుకుంటా ఒక ఫాల్స్ కేసును పుటప్ చేసి ప్రెషరైజ్ చేయాలని చూస్తున్నారు. ప్రెషరైజ్ చేస్తే ఈ ఫాల్స్ కేసు వచ్చి భయపడేది లేదు. పార్టీ అధిష్టానం, మా నాయకుడు భయపడేది లేదు, మేము భయపడేది లేదు. ఈ ప్రోగ్రామ్ కూడా మేము పెట్టింది ఏదో వాళ్ళు కేసు పెట్టిందని భయపడి పెట్టుడు కాదు, అట్లీస్ట్ పబ్లిక్ని అవేర్ చేద్దామని. సంవత్సరం అవుతుంది, వీళ్ళ వీళ్ళతోటి ఏ పని చేతవదు. పాలన అలానే సాగిస్తున్నారు. సరే, ప- ప్రజలు ఎన్నుకున్నారు, చేస్తున్నారు. అట్లీస్ట్ ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఇటువంటి ఏ ప్రెషర్ పెట్టినా కూడా ఎండ్ ఆఫ్ the day వాళ్ళు అచీవ్ చేసేది ఏమీ కూడా లేదు. ఇప్పటికైనా మానుకొని అట్లీస్ట్ ఏవైతే మన మేజర్ ఏది థింగ్స్ ఉంటాయో, ఏవైతే మేజర్ డిపార్ట్మెంట్స్ ఉంటాయో, మేజర్ సెక్టర్స్ ఆఫ్ తెలంగాణ ఉంటాయో, దాని మీద ఒక స్టాన్స్ తీసుకోండి, ఒక నిర్ణయానికి రండి. గత సంవత్సరం నుంచి మీరు ఏది కూడా స్టార్ట్అప్ చేయలేదు. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో we have taken up Kaleshwaram.
అన్ని కలెక్టర్ ఆఫీసులు కట్టాము. Mission Bhagiratha, power, we have address all issues. ఏది హెల్త్ సెక్టర్లో కానీ, ఎడ్యుకేషన్ సెక్టర్ ఎడ్యుకేషన్ సెక్టర్లో ఏవైతే గురుకులాలు ఉన్నాయో వాటిని స్ట్రెంగ్తన్ చేసింది కానీ, కొత్త ఎస్టాబ్లిష్ చేసింది కానీ కే- అదే అదేంది బీఆర్ఎస్ ప్రభుత్వమే. పవర్ అడ్రస్ చేసాం, వాటర్, డ్రింకింగ్ వాటర్ అడ్రస్ చేసాం, ఇరిగేషన్ వాటర్ అడ్రస్ చేసాం. అట్లీస్ట్ మేము ప్రభుత్వం ఫామ్ కాగానే స్టార్ట్అప్ చేసాము, పదేళ్లలో పని ఫినిష్ చేసాం. ఇప్పుడు సంవత్సరం అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్అప్ చేసింది ఏందో చెప్పమనండి. అట్లీస్ట్ ఓ స్టాన్స్, ఇది నేను చేస్తున్నా, ఇది స్టార్ట్అప్ చేసిన, దీనికి నేను ముహూర్తం చేసిన, అట్లా ఉండాలి కదా. There is nothing at all. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు, వాళ్ళకి చేసే క్యాపబిలిటీ కూడా లేదు. They don't know how to regulate their finances. డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలని తెలియదు. ఎంతసేపటికి ఏం చేస్తున్నారు? పదేళ్ళు ఆవురు ఆవురమన్నారు. వీడు కేసీఆర్, రేవంత్ రెడ్డి ఒకటే ముచ్చట చెప్పాడు. మినిస్టర్లు ఏమన్నా యాక్చువల్గా కాంగ్రెస్లో ఒకటి ఉంటుంది, ఎవరిని ఎవరిని నెగలనీయడు మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్ నెగలనీయొద్దు. కానీ ఏం చేస్తున్నారు? నెగలనిస్తారు. ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్పచెప్పేసారు, తినమని చెప్పారు. ఎంతసేపు వాళ్ళ బిల్లింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ అవసరాలని వాళ్ళు తీర్చుకుంటున్నారు. కానీ ప్రజల అవసరాలు తీర్చే ఆలోచన వాళ్ళకు వాళ్ళకి లేదు, అది రాదు కూడా. I mean ఆ స్టాన్స్ కూడా లేదు, ఆ ఆలోచన కూడా వాళ్ళు లేదు. అట్లీస్ట్ ఇప్పటికైనా రియలైజ్ కండి, there are still four more years. ఏదైనా ఒకటి స్టార్ట్అప్ అని చేయండి, ఒక స్టాన్స్ అని చెప్పండి ప్రజలకి, ఇది చేస్తాము, మాకు ఇది అవసరము, ఇది చేస్తున్నాం, ఇది మా స్టాన్స్ అన్న రాని. హైడ్రా తీసుకొని కూలగొట్టుడు కాదు, కట్టండి అయ్యా. కూలగొట్టుడు ఎవడైనా కూలగొట్టగలుగుతాడు. అట్లీస్ట్ బిల్డ్ సంథింగ్. నువ్వు వంద కూలగొట్టినావు రా భయ్, ఏదైనా మంచి చేశాను కూలగొట్టావు అనుకో, యాక్సెప్టెడ్. అట్లీస్ట్ ఒకటి కట్టనైనా కట్టు. ఒక్క బిల్డింగ్ కట్టినారంటే that is the state asset. అంటే మన జీడిపి ఏదైతే ఉన్నదో ఆ బిల్డింగ్ కూడా క్యాల్కులేట్ అవుతుంది. ఆ జీడీపీలో అయితే ఇప్పుడు నువ్వు కూలగొట్టినావంటే జీడిపి నుంచి అది మైనస్ అవుతుంది. నువ్వు ప్లేస్ చేసుడు పోయి మైనస్ అవుతుంది. అట్లీస్ట్ బడ్జెట్ కూడా చూడండి మీరు ఏమైంది గత ప్రతిసారి. Even if you do nothing, ఏం చేయకపోయినా ప్రభుత్వం బడ్జెట్ అనేది యాజ్ యూజువల్గా four percent, five percent, ten percent growth ఉంటుంది. మీరు క్యాలిక్యులేట్ చేయండి, లాస్ట్ వన్ ఇయర్లో బడ్జెట్ గ్రో అవుట్ కాదు, స్టేబుల్ అవుట్ కాదు, it is negative. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా నెగటివ్ ఉన్నది. నెగటివ్ పోతున్న పోతున్నప్పుడు ఖర్చులు అయితే తగ్గాయి కదా. ఆమ్దాన్ తగ్గితే ఏం చేస్తారు? సర్వైవ్ కాదు అది. ఎండ్ ఆఫ్ the day ఇది ప్రజలు భరించాల్సి వస్తుంది. అట్లీస్ట్ ఇప్పటికైనా రియలైజ్ కాండి. తప్పుడు కేసులో ప్రెషర్ మీరు పీకేది ఏం లేదు, చేసేది ఏం లేదు. ఏం చేసినా పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. We are all ready for that. కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఈ రాంగ్ థింగ్స్ అన్ని ఎట్లా మేము స్క్వాష్ పోయినాం, ఎండ్ ఆఫ్ the day ఇలా సాయంత్రం వరకు స్క్వాష్ కూడా అవుతుంది. ఓకేనా? మీరు రియలైజ్ కాండి. ఇకనైనా ప్రజలకు ఏదైనా మేలు జరిగేది ఏదైనా ఉంటే అది చేయండి, ఆ స్టాన్స్ తీసుకోండి. ఓకేనా? ఆ, బ- ఎంతసేపటికి ప్రతిపక్షాలను భయపెట్టి రాజకీయం చేద్దామంటే కుదరదు. బ- ప్రతిపక్షాలలో భయపెట్టే వాళ్ళు కూడా ఎవరు లేరు. We stand by and will fight fight. Okay.
Revanth రెడ్డిని తిట్టండి.
మీడియా సోదరులకు నమస్కారం. ఇక్కడ ప్రెస్ మీట్లో పాల్గొన్న అందరికి కూడా నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము అభివృద్ధి చేస్తాం, మేము చాలా బాగా పరిపాలన చేస్తాం అనేది కాదు. వాళ్ళకి కేవలం ఈరోజు ప్రతిపక్ష నాయకులందరినీ కూడా ఏ రకమైన నిందలు మోపి జైళ్ళల్లో పెట్టడం వాళ్ళు ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారు. మరి ఇది ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత కాదు, అసలు వాళ్ళు అధికారంలోకి వచ్చిన నాటి నుంచే మొదలుపెట్టిండ్రు. కేటీఆర్ మీద ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు అని అనేక రకాల కేసులను చిత్రీకరించి మరి అప్పటి నుంచేది కేటీఆర్ జైలు పోతారు జైలు పోతారు అనే నినాదం మరి పత్రికలలో ప్రచురిత ప్రచురితమైంది, మనందరికి కూడా తెలుసు. మరి ఈరోజు మరి ఫార్ములా గురించి ఈరోజు మళ్ళీ తిరిగి ఇవన్నిటిని కూడా డూప్ అని తెలిసి అవన్నిటిని కూడా ఏమి చేయలేక, సాక్ష్యాధారాలు లేక అవన్నిటిని కూడా కనుమరుగైనాయి అనే ఉద్దేశంతో ఇది మళ్ళీ ఒకటి ముందట పెట్టుకున్నారు. ముందట పెట్టుకొని ఈరోజు దీన్ని మరి ఎఫ్ఐఆర్ చేయడం నిజంగా కూడా చాలా బాధాకరం, దురదృష్టం. ఎందుకంటే మరి వాస్తవంగా అవన్నీ కూడా కేసులు చేసినవి కాకుండా కావలసుకొని చిత్రీకరించి చేసిన కేసులు అనేది ప్రజలు కూడా చాలా వరకు తెలుసుకున్నారు. ఎందుకంటే కవిత గారి కేసుతోటే చాలా వరకు అర్థమైపోయింది. ఎందుకంటే ఆ రోజు కావలసుకొని ఎంపీ ఎన్నికల ముందు అరెస్టు చేసి ఆమెను జైల్లో పెట్టడం, మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ గారు మరి కాంగ్రెస్ వారు చేసేటువంటి పనులన్నింటినీ కూడా ఎండగట్టుకుంటూ వాస్తవాలను ప్రజలలోకి తీసుకుపోకుంటూ అవన్నింటిని కూడా ప్రజలకు వివరిస్తున్నారనే ఉద్దేశం, అసెంబ్లీలో కూడా చాలా చక్కగా ధీటుగా వారు చేసే పనులన్నింటినీ కూడా వ్యతిరేకించడం, మాట్లాడడం చేస్తున్నారనే ఉద్దేశంతో ఈరోజు కుట్రపూరితంగా ఇలాంటి కేసులు పెడతా ఉన్నారు. మరి ఏది ఏమైనా కూడా జైళ్ళలో పెట్టినంత మాత్రాన మీరు చేసే ఆగడాలు అవన్నింటిని కూడా ఎవరు కూడా ఊరుకోరు. మరి కేటీఆర్ గారికి జైలు ఏం కొత్త కాదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ప్రాణత్యాగం కూడా ఇచ్చిండ్రు. ఈరోజు జైళ్ళలో ఉండడం పెద్ద అది ఒక ఇబ్బందికరమైనటువంటి విషయం ఏం కాదు. ఏదేమున్నా కూడా కాంగ్రెస్ వారు చేసేటువంటి పనులన్నింటినీ కూడా మరి వాళ్ళు ఇష్టానుసారం ఈరోజు లగచర్ల కేసులో కూడా పాపం ఇరికియాలని చాలా ప్రయత్నం చేసిండ్రు, కానీ అప్పుడు కూడా ఏం చేయలేకపోయింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ కేసులో కూడా ఏ వన్ ముద్దాయిగా మరి చేస్తున్నారంటే వాస్తవంగా అఫీషియల్స్ ఉంటారు, అందరు ఉంటారు. మరి ఈయననే ఏ వన్ ముద్దాయిగా ముద్దాయి పెట్టడం నిజంగా కూడా అది చాలా అందరు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కావాలని కుట్రపూరితంగానే పెట్టిండ్రు అనేది అర్థమైపోయింది స్పష్టంగా. మరి ఇప్పటికైనా కూడా మరి ఏదేమున్నా కూడా కాంగ్రెస్ వారు ఇప్పటికీ అలాంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళు పక్కకు పెట్టుకొని వాళ్ళు పరిపాలన మీదనే దృష్టిని సారించాలి. మీరు కేవలం మరి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చకపోవడం, ఆ నెరవేర్చకపోవడాన్ని మరి మన నాయకులందరూ ప్రజలలో తీసుకుపోవడం, మరి తీసుకుపోతున్నారనే ఉద్దేశంతో వీరినన్నింటినీ కూడా ఎక్కడికక్కడికి మూసి జైళ్ళలో పెడితే సరిపోతుంది అనుకుంటున్నారు. వాళ్ళని జైల్లో పెట్టినంత మాత్రాన టీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి కొదవలేదు. మరి అందరు కూడా విజృంభిస్తారు. మరి అందరు కూడా ముందుకొచ్చి మరి మీ చేసే పనులన్నింటినీ కూడా ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, మరి కేటీఆర్ గారిని కేసు పెట్టిండ్రు. ఆ కేసును ఇప్పటికైనా కూడా విచారణ జరిపించి ఆ కేసును లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంది. ఎందుకంటే మరి అసెంబ్లీలో కనీసం ఆ విషయాన్ని చర్చకు పెడదామంటే కూడా మీరు చర్చకు పెట్టలేదంటేనే అర్థమైపోయింది ప్రజలందరూ కూడా. అది దొంగ దాపరికము, అది అబద్ధాల కేసు, అబద్ధాలు కాబట్టే వీరు చర్చకు వస్తలేడు అనేది స్పష్టంగా అసెంబ్లీ ద్వారా అందరు ప్రజలందరూ కూడా గమనించిండ్రు. మరి ఇప్పటికైనా కూడా వాళ్ళు జ్ఞానోదయం కలిగి మరి ఆ కేసును ఖచ్చితంగా విచారణ జరిపించి అది అబద్ధం కేసు అనేది తెలుసుకొని ఆ కేసును ఇప్పటికైనా కూడా ఉపసంహరించుకోవాల్సిందిగా ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ వారి వైపున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం చాలా అల్లకల్లోలమవుతుంది. మరి ఎవ్వరం కూడా సహించం, ఊరుకోము. మరి ఇంతటితోటి ఇది ఈ విషయం ఆగిపోదు. వారు జైల్లో ఉన్నంత మాత్రాన ఈ ఉద్యమాలు ఏవి కూడా ఆగవు. మరి రేపు మీరు చేసే పనులను కూడా ఎండగట్టక తప్పదనేది తెలియజేసుకుంటాం.
ఫార్ములా ఈ రేస్ కేసులో కేసీఆర్ గారి మీద దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. దానికి ఈ సందర్భంగా జనగామ టిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కౌన్సిలర్ల సమక్షంలో ఈరోజు మేము ప్రెస్ మీట్ నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఫార్ములా ఈ రేస్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసలు ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటి అంటే, గతంలో అగ్ర రాజ్యాల్లో ఉన్న ముఖ్యమైన రాష్ట్రాలలో, దేశాలలో ఈ రేసు నిర్వహించడం జరిగింది. దీన్ని ఎందుకు నిర్వహించిండ్రు అంటే, కాలుష్య ప్రపంచవ్యాప్తంగా కాలుష్య నివారణ కోసమని ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగం కోసం అవగాహన సదస్సు ఏర్పాటు చే- అవగాహన ప్రజల్లో ఏర్పాటు చేయడం కోసం ఈ ఈ రేసును నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ రోజు కేసీఆర్ గారు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. ప్రపంచ దేశాల సరసన హైదరాబాద్ ఉంచాలనే ఒక సదుద్దేశంతో ఈ రోజు ఫార్ములా ఈ రేసును తీసుకురావడం జరిగింది. దాని ద్వారా మన ప్రభుత్వానికి జరిగింది ఒక ముప్పై కోట్ల ఖర్చు మాత్రమే జరిగింది. కానీ టూరిజం పేరున ఏడు వందల కోట్ల వరకు ప్రభుత్వానికి ఆదాయం చేకూరింది. దాన్ని అవాకులు చవాకులుగా వెళ్ళి ప్ర ప్రతిపక్షాలు దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వము తప్పుదోన ప్రజలను తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంగా ఒక అభాండం వేస్తున్నారు. మరి ఆ రోజు ఈ రేసు తీసుకురావడం ద్వారా జ మన హైదరాబాద్ లో కూడా చాలా హైదరాబాద్ లో మన హైదరాబాద్లో రెస్టారెంట్లకు కానివ్వండి, హోటళ్ళకు కానివ్వండి, దాని ద్వారా ఆదాయం ఎక్కువగా వచ్చింది. ఒకవేళ కేసీఆర్ గారు కేటీఆర్ గారు అవినీతే జరిపిండారంటే జిహెచ్ఎంసీ అకౌంట్ ద్వారా ఈ రేసుకు డైరెక్ట్గా అమౌంట్ చెందింది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ద్వారా అట్లా చేయడం, మౌఖిక ఆదేశాలు ఇవ్వడం ద్వారా వారు ఒక మౌఖిక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఎట్లాంటి అవినీతి కూడా జరగలేదు. ఒకవేళ అవినీతి జరిగి ఉంటే అసెంబ్లీలో చర్చకు రండి, అసెంబ్లీలో చర్చను పెట్టండి, పెడితే అక్కడ నిజానిజాలు తేల్చడానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు కూడా ఒక రాంగ్ మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మంత్రులు క్యాబినెట్ మినిస్టర్ క్యాబినెట్లో కూడా కేటీఆర్ గారిని ఎట్లా అరెస్ట్ చేయాలన్న దాని గురించి చర్చ పెట్టుకుంటున్నారు. ఇది సిగ్గుచేటు. రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలన్న దాని మీద చర్చించుకోవాల్సిన సమయాన్ని వృధా చేస్తూ, రాష్ట్ర అభివృద్ధి కోసం చేయాల్సిన వెచ్చించాల్సిన సమయాన్ని వృధా చేస్తూ, ప్రతిపక్షాలకు నువ్వు ఎట్లా అనగదొక్కాలి, వాళ్ళకి వచ్చి వాళ్ళు మనం చేసే ప్రతి దానికి అడ్డుపడుతున్నారు, మన అవినీతిని కానీ అని మనం చేసే లోపాలను ఎత్తి చూపుతున్నారు అనే ఉద్దేశంతో ఈరోజు కేటీఆర్ గారి మీద ఇట్లాంటి అవాకులు చవాకులు వెళ్తున్నారు. ఇది ఎట్లాంటి నీకు కనుక దమ్ము ధైర్యం ఉంటే దీన్ని నిగ్గు తేల్చండి. దీన్ని ఆ రోజు మౌఖిక ఆదేశాలు మాత్రమే కేటీఆర్ గారు ఇచ్చిండ్రు. మరి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దాని గురించి మీరు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఇది ఏది కరెక్ట్, దీనివల్ల వచ్చే నష్టం ఏంది, ఈయన చేసిన తప్పేంది. మరీ ముప్పై కోట్లలో అవినీతి జరిగిందంటే ఒక కేటీఆర్ గారు ముఖ్య ఒక ముఖ్యమంత్రి కొడుకు అయి ఉండి, ఒక మంత్రి, రెండు శాఖల మంత్రి అయి ఉండి అక్కడ కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు. టీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో చేస్తుంది కానీ ఇంకొకటి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.